సెక్షన్ ఉపయోగించినప్పుడే అక్కడ ఉన్నటువంటి అల్లరి ముక్కలు చెదిరిపోయిన పక్షంలో నెక్స్ట్ లాఠీ చార్జ్ చేయడం జరుగుతుంది.
అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. మనకు వస్తున్నటువంటి జూన్ నాలుగో తారీఖున ఎవరు కూడా షాప్స్ కానీ, అవి బట్టల షాపులు కానీ
మన కడప పట్టణంలో జరుపుకున్నాము.
ఓ అక్రమంగా గుమికూడిన ప్రజలారా, చట్టవిరుద్ధంగా చట్టవిరుద్ధంగానే ఇక్కడ గుమికూడి ఉన్నారు. ఇక్కడ తొందరగా మీరు చెదిరిపోవాలను లేనిచో మీపై పోలీసు వాళ్ళు కాల్పులు జరుపును.
తప్పకుండా మీరందరూ సహకరిస్తారని నాకు తెలుసు. కడప పట్టణ ప్రజలు.
వాళ్ళే ఉండాలి. ఎవరైనా అక్రమంగా కూడుకున్నట్లయితే వారి మీద ఖచ్చితంగా చట్టపరమైన కఠిన.
ఆ, కడప పట్టణ ప్రజలకు, పట్టణంలో ఉండేటటువంటి పార్టీ నాయకులకు అందరికి కూడా మనకు కడప పట్టణము ఆ, స్ట్రాంగ్ రూమ్ ఉంటుంది. జిల్లా నుంచి నలుమూలల నుంచి అందరూ కూడా నాయకులు వస్తారు, వాళ్ళ ఫాలోయర్స్ వస్తారు. స్ట్రాంగ్ రూమ్ ఉంటుంది, ఎన్నికలు ఉంటాయి. కాబట్టి చాలా వన్ ఫార్టీ ఫోర్ ఉంటుంది, థర్టీ పోలీస్ యాక్ట్ ఉంటుంది, Election Commission of India rules and regulation implement చేయాల్సి వస్తుంది. కాబట్టి ఓడిన వాళ్ళు బాధలో ఉంటారు, గెలిచిన వాళ్ళు ప్రశ్నలు చేసుకోవాలని చూస్తారు. ప్రశ్నలు చేసుకోవడం కానీ గుంపులు కూడడం కానీ చేయకుండా మీరందరూ కూడా మీ మీడియా కూడా మాకు సహకరించి ఎలాగూ ఎన్నికలు అందరం కలిసి ప్రశాంత వాతావరణంలో జరుపుకున్నాము. అదేవిధంగా ఎన్నికల రిజల్ట్స్ రోజు కూడా అందరూ కూడా మాకు సహకరించి ప్రజలు మమేకమై అందరూ కూడా మన కడప పట్టణంలో చాలా శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిగాయని చెప్పి ఎన్నికల కమిషన్కి మన ద్వారా తెలియజేసుకుందాం. ఈ మెసేజ్ని మన జిల్లా ఎస్పీ గారు సిద్ధార్థ్ కౌశల్ సార్ తనకు తనుగా అందరి ప్రజలకు నాయకులకు చెప్పమని చెప్పడంతో మేమందరం శ్రీ సార్ తరపున మీకు మేము ఆ మెసేజ్ని పాస్ ఆన్ చేస్తున్నాం. Thank you, thank you అన్న.